Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట్ డివిజన్ చాచా నెహ్రూ నగర్ ఫేజ్ టూలో ఉన్నాము. అయితే గత రాత్రి కురిసినటువంటి ఏదైతే వర్షం ఉందో, ఈ వర్షపాతం అత్యధికంగా మన బన్సీలాల్పేట్ డివిజన్, కవాడిగూడ డివిజన్, ముషీరాబాద్ నియోజకవర్గాల్లోనే నమోదైంది. అయితే ఈ వర్షాల తాకిడికి కారణంగా ఇక్కడ ఉన్నటువంటి మనం ఉన్నటువంటి ఈ చాచా నెహ్రూ నగర్ ప్రాంతంలో ఈ లాస్ట్ లైన్ ఏదైతుందో దీని వెనుక, అంటే దీన్ని ఫేజ్ టూ అంటాము. ఈ ఫేజ్ టూ వెనకాల పార్సిగుట్ట అనేది పెద్ద గుట్ట ఉంది. అది సుమారు ఒక పది ఎకరాల వరకు విస్తీర్ణంలో ఉంటుంది. అయితే ఆ గుట్ట పైన పడిన నీళ్ళంతా కూడా ఈ లోతట్టు ప్రాంతాలను ముంచేస్తూ వెళ్తుంటాయి. అయితే ఈ ఇళ్లలోకి రాకుండా ఇక్కడ ఒక నాలాను కట్టడం జరిగింది. అప్పట్లో ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ నాలా నిర్మించారు. అయితే మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు నాలా పూడిక తీతలు తీయకపోవడం వల్ల, వాళ్ళు తీయకపోయినా తీసినట్లు బిల్లులు పెట్టి చూపించడం వల్ల ఈ నాలా అంతా మట్టితో నిండిపోయింది, వ్యర్థాలతో నిండిపోయింది. దానివల్ల ఈ వర్షపు నీరు నాలాల గుండా పోకుండా అయిపోయింది. అయిపోయి ఈ ఇండ్ల వెనుకున్నటువంటి ఏదైతే లోతట్టు ప్రాంతం ఉందో అది పూర్తిగా ఒక పది పదిహేను ఫీట్ల వరకు ఒక చెరువు మాదిరిగా నిండిపోయి ఇక్కడ నివసిస్తున్న వారి ఇళ్లలో పూర్తిగా ఆ నీరు వచ్చేసి రాత్రంతా వారు జాగారం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రాత్రంతా వాళ్ళు పాపము మోటార్లు పెట్టి చేతులతో, బకెట్లతో ఆ నీళ్ళంతా తోడి బయట పడేసే పడేయడం జరిగింది. మరి ఇది చాలా సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఇంకోసారి ఇలాంటి వర్షం పడితే ఆ పార్సిగుట్ట కంపౌండ్ వాళ్ళు కూలి కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ జీపీఎస్ వన్ స్కీమ్లో ఇల్లు నిర్మించడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో అంటే ఒక టెన్ ఫీట్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం నిండిపోతున్నాయి కాబట్టి టెన్ ట్వెల్వ్ ఫీట్స్ వరకు నీళ్ళు వచ్చి నిండిపోతున్నాయి కాబట్టి ఈ ఇండ్లు పడిపోయే ప్రమాదం ఉంది. మరి దీనివల్ల తీవ్రమైన ప్రాణ నష్టము, ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ సనత్ నగర్ ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ మరి మున్సిపల్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క ఏదైతే నీళ్లు ఇళ్లలోకి వస్తున్నాయో ఆ ఇళ్లలోకి నీళ్లు రాకుండా ఉండేలా చేయాలని ఇక్కడ స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఆ నీళ్ళు అంటే ముఖ్యంగా ఈ నాలా ద్వారానే బయటికి వెళ్ళే అవకాశం ఉంది. ఆ నాలా పూర్తిగా మట్టితో, వ్యర్థాలతో నిండిపోయింది. దీన్ని ప్రతి సంవత్సరం మున్సిపల్ అధికారులు క్లీన్ చేస్తారు. కానీ వాళ్ళు క్లీన్ చేయకపోవడం వల్ల, క్లీన్ చేసినట్టు బిల్స్ పెట్టి తీసుకోవడం వల్ల, వాళ్ళు అవినీతికి పాల్పడడం వల్ల మరి సాధారణ ప్రజల జీవితాలకు మరి తీవ్రంగా నష్టం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసి ఉన్నతాధికారులు వెంటనే ఈ విషయాన్ని గమనించి ఇక్కడ నాలాను పూర్తి స్థాయిలో క్లీన్ చేస్తే, ఇప్పటి కూడా వెనుక నీళ్ళన్నీ ఆగిపోయి ఉన్నాయి, స్టాగ్నేట్ అయి ఉన్నాయి. ఆ నీళ్లు అట్లనే ఆగిపోయి ఉంటే అక్కడ దోమలు, మరి దుర్గంధం అంతా వ్యాపించి ఇక్కడ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ తదితర వ్యాధులు కూడా మరి ఇక్కడ నివసించే ప్రజలకు సోకే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు మరి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించి ఈ నీళ్లు ఆగకుండా ఉండాలంటే ఈ నాలాను క్లియర్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ పని చేయాలని స్థానికులు కోరుతున్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ని మనం ఇప్పుడు వాళ్ళ మాటల ద్వారానే విందాం.
ప్రాబ్లం ఏంటంటే పార్సిగుట్టది మొత్తం బ్లాక్ అయిపోయింది. అందులోకి మొత్తం నీళ్ళు రానికి లేదు. ఇది సమ్మర్ సమ్మర్కి క్లీన్ చేయాలి. ఇది నాలా నాలా క్లీన్ చేయడం లేదు. దానికి మొత్తం ప్రాబ్లం అయిపోతుంది. ఇంట్లో నీళ్ళు వచ్చి పిల్లలకు ఇబ్బంది చాలా. నాలుగు గంటల వరకు పడుకోవడం లేదు, ఏం లేదు.
రాత్రి నాలుగు గంటల వరకు మేల్కొనే ఉన్నామండి. ఈ చిన్న చిన్న పిల్లలు వాటర్ మోటార్ పెట్టి బయటికి తీసాము.
వా మోటార్
ఈ పార్సిగుట్ట అక్కడ నుంచి వెళ్ళే వాటర్ వెళ్తలేదు. ఆ వాటర్ అంతా బ్లాక్ అయ్యి చెత్త వేసి చెత్తారం వేసి అవే వరకు అవన్నీ వాటర్ మా ఇంట్లోకి వచ్చాయి సార్. రాత్రి ఫోర్ ఓ క్లాక్ దాకా నిద్ర లేదు. చిన్న చిన్న పిల్లలు మా గొ మా గొడవ ఎవరన్నా పెద్దలు ఇది చేయాలని మా కోరిక సార్.
మా విజ్ఞప్తి ఏంటంటే బస్తీ లీడర్లు కానీ కార్పొరేటర్ కానీ వా వా సార్ వాళ్ళు వాళ్ళు వచ్చి జర చూసి జర ఏదైనా మాకు ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసేటట్టు చేయండి.
చూస్తే తెలుస్తుంది, ప్రాబ్లం తెలుస్తుంది. ఆలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినప్పుడు ఆ మట్టి అయితే ఉందో తవ్విందంతా తెచ్చి ఇక్కడ వెనక చేశారు సార్. అదంతా జామ్ అయిపోయి నాలా పోయే నాలా వాటర్ వెళ్తలేదు. మొత్తం అందులో మట్టి ఇరికిపోయింది. ఆ వాటర్ సాఫ్ చేస్తేనే, మట్టి తీస్తేనే ఆ నీళ్లు దాని ద్వారా దానికి వెళ్ళిపోతాయి. అక్కడ పోకుండా మా ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి సార్. ఇది
జర మున్సిపాలిటీ వారు కూడా జర క్లియర్ చేసేస్తే ఇది ఆ నీళ్ళు అనేది కూడా వెళ్ళిపోతాయి, ప్రాబ్లం ఉండదు.
డ్రైనేజ్ వాటర్ కూడా మా ఇళ్ళలోకి వస్తున్నాయి సార్. ఈ నాలాల మొత్తం మట్టి ఇరికింది సార్.
ఈ
ఆ మట్టి అంతా సాఫ్ చేస్తే దానితో దాన్ని వెళ్ళిపోతాయి. అది పోకుండా మట్టి తీ తీయలేక మొత్తం అలానే పెట్టారు జిహెచ్ఎంసీ వాళ్ళు. అందుకనే అన్ని వాటర్ మా ఇళ్ళలోకి వస్తున్నాయి సార్.
ఇలాగనే కొన్ని రోజులు ఇలాగే ఉందనుకోండి, ప్రాబ్లం అయ్యి ఇల్లు కూలిపోయే పరిస్థితి వస్తాయి.
సార్ ఇలానే కంటి
మేము ఆగము కావాలి, మా కుటుంబం కుటుంబాలు ఆగము కావాలి. జర ఏ దయచేసి మున్సిపల్ వారు జర దయచేసి ఏదో ఒకటి చేసి శ్రద్ధ తీసుకోండి.
శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం సార్.
మొత్తం చెట్లు ఇట్లా మొత్తం నిండిపోయినాయి. వాటర్ మొత్తం నిండిపోయింది, గోడలు కూలిపోయినాయి.
గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే వాళ్ళే మాకు దేవుళ్ళ వాళ్ళు.
వచ్చి చూ చూడండి, వచ్చి చూస్తే తెలుస్తుంది.
గంధది
వంట రూమ్లో వాస్తున్నారు.
కిచెన్లా సముద్రం ఉంది కిచెన్లో.
సముద్రం ఉందంట.
ఆగా ఉందిరా ఆగా.
తీసి నాకు పెట్టు మెల్లగా లోపలికి అట్టనే పో.
ఏదో బంగారం నీళ్ళు,
నీళ్ళు ఎంత ఎట్లా చేస్తారు రాబాయ్ అనేసి మా వెనకకెళ్ళ అది కాల్ చేపి చెప్ప.
ఫుల్ నీళ్ళు.
తీట మంచిగా మంచి నీళ్ళు కనిపించాలి చూడు మొత్తం. మళ్ళీ ఇటు వచ్చి ఇది మళ్ళీ అందరు ఇలా అట్లనే తీయాలి. తీసి ఆమెకి పెడతా నేను. కిందికెళ్ళి వస్తున్నాయా?
అబ్బో.
ఫస్ట్ టైం ఇంతగానం రావడం.